దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ చర్చ్, అందరు బాగున్నారా?
Praise Lord.
దేవునికి స్తోత్రం. మరి దేవాది దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశము, అందును బట్టి ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే అపవాది ఎంత స్పీడ్గా పనిచేస్తున్నాడో తెలుసా? అపవాది మండే అగ్నిగోళం లాగా పనిచేస్తున్నాడు, ఎవరెవరిని మింగుదనా అని. విశ్వాసులేమో సండే చర్చికి పోయి వస్తున్నారు, చికెన్ షాప్కి పోయి వచ్చినట్టు. అట్లా అయిపోయింది పరిస్థితి. వాడేమో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పనిచేస్తుంటే మనం ప్యాసింజర్ కంటే ఘోరంగా తయారైనాం. దానివల్లనే అనేకమైన అనర్థాలు విశ్వాసుల కుటుంబాలలో, అనేకమైన అనర్థాలు సంఘాలలో, అనేకమైన శ్రమలు లోకంతో పోరాడలేకపోతున్నాం. ఈ అనుదినం పెట్టింది కూడా మనం అందుకే. అనుదినము యేసయ్య యొక్క సహాయము, దేవుని వాక్యముతో మన ఆత్మని పోషించుకోవటం ఎంతో అవసరం. అందుకే యేసయ్య అన్న మాట మనం ఎప్పుడు జ్ఞాపకం తెచ్చుకుంటా ఉంటాం, ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఈనాటి కీడుని ఈ రోజే మనం జయించాలా. చాలా మంది ఆ కీడులన్నిటిని మూటగట్టుకుంటా ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు ఆ కీడు మీద విజయం పొందుకుంటేనే ఆ రోజు మనం దేవునిలో గడిపినట్టు, దేవుని సహాయముతో లోకాన్ని జయించినట్టు. అందుకే ఈ అనుదినము అనేది చాలా మందికి అర్థం కాకపోవచ్చు. మరి మేమైతే మాకు అప్పచెప్పిన పని మేము చేస్తున్నాం. ఆ లెక్క దేవుడు అడుగుతాడు కాబట్టి చెప్పాలి కాబట్టి చేస్తున్నాము. ఇంకా మిగతా అన్ని దేవుడు చూసుకుంటాడు. కాబట్టి అనుదిన క్రీస్తు అనే యొక్క ప్రార్థన, యొక్క కృతజ్ఞత కూడిక కావచ్చు, స్తుతి ఆరాధన కావచ్చు, మనం చెప్పుకునే సాక్ష్యాలు కావచ్చు, వారంలో ఒకరోజు సాక్ష్యములు, ఒకరోజు మరి ఉపవాస ప్రార్థనతో మరి దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవడం, ఇలా చేస్తున్నాం. ఒకరోజు మనము రివిజన్ పార్ట్ పెట్టుకున్నాం. అలా మరి దేవుని వాక్యంలో ఎదుగుతూ, విశ్వాసంలో ఎదుగుతూ ముందుకు కొనసాగాలి అనేదే మన యొక్క ప్రయాస, దేవుడు మనకి ఇచ్చిన బాధ్యత. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మరి ఒక మంచి ఇన్స్పిరేషన్తో మరి దేవాదేవుడు ఉదయకాలం మనతో మాట్లాడాడు. ఆ మాట మీరు గ్రూప్ లో చూసే ఉంటారు. చూడండి, 118వ కీర్తన, 118వ కీర్తన 8-9 చూడండి. 118వ కీర్తన 8-9. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 118వ కీర్తన 8-9 ఎవరైనా చదువుతున్నారా?
సరే.
రెడీగా ఉంచుకోండి బైబుల్స్ అవన్నీ దగ్గర.
118:8, 9.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు.
మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇది మనకి చాలా ఇష్టమైన వచనము, అందరికి తెలిసినదే. కానీ ఇప్పుడు సమస్య ఏంటి సంఘముతో దేవునికి అంటే, అన్ని తెలుసు, తెలియక కాదు, తెలిసి పాటించరు, అదొచ్చింది సమస్య. నేను చాలాసార్లు మీకు చెప్పిన, మరి మీకు గుర్తే ఉండి ఉంటుంది, చాలా చోట్ల నేను చెప్పిన, చాలా మందికి నేను అది చెప్తా ఉంటా. ఆ విషయం చాలా ప్రాముఖ్యం. ఉంటే లోకంలో అయినా ఉండాలి, కనీసము ఆ లోకంలో ఉన్న నాలుగు రోజులైనా సంతోషంగా ఉంటామేమో. అది కూడా నేను కన్ఫర్మేషన్ ఇయ్యను, గ్యారంటీ ఇయ్యను. లేకపోతే ఉంటే దేవుళ్ళో అయినా ఉండాలి. దేవుళ్ళో అయితే గ్యారంటీ నేను ఇవ్వగలుగుతా. ఇప్పుడు సమస్య ఏంటి విశ్వాసులతో? ఇటు మనుషులు నమ్ముకుంటున్నారు, అంటే లోకాన్ని నమ్ముకుంటున్నారు ఒకెళ్ళి, ఇంకొకకెళ్ళి దేవుణ్ణి కూడా నమ్ముకుంటున్నారు. అంటే అటొక కాలు ఇటొక కాలు. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. చూడండి మీరు యిర్మీయా గ్రంథం చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5 నుంచి చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 17:5 నుండి చూడండి ఒకసారి.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించు శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొని వాడు.
చూడండి ఎంత భయంకరమైన మాటో చూడండి. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. అత్యంత భయంకరమైన పరిస్థితి ఇది. నేటి సంఘములో ఈ పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా ప్రమాదకరం. ఉంటే లోకంలో అయినా ఉండండి, లేకపోతే దేవునిలో అయినా ఉండండి. అట్టొక కాలు ఇటొక కాలు ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. ఎందుకు అంటే ఎటూ కాకుండా పోతాం. నులివెచ్చగా ఉంటే దేవుడు మనల్ని ఉమ్మివేస్తాడు అని స్పష్టంగా లేఖనాల ద్వారా తెలియజేశాడు. కాబట్టి అందుకే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవాను ఆశ్రయించుట మేలు అని మాట అన్నప్పుడు మనుషులను నమ్ముకుంటే ఏమైతది చెప్పండి?
మేలుకి ఆపోజిట్ ఏంటి?
కీడు.
అది మనుషులు నమ్ముకుంటే మనకేంటి?
కీడు జరిగింది.
కీడు.
కీడే వస్తుంది.
రాజులు నమ్ముకుంటే మనకేం జరుగుతది? కీడు.
కీడు.
అందుకే ఆ కీడు జోలికి మనం పోకుండా మేలు చేసే దేవుణ్ణి ఆశ్రయించాలి అని దేవాది దేవుడు మనకి ఈరోజు నేర్పిస్తున్నాడు. కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకుంటున్నాం. ప్రతిరోజు అనుదినము నూతనమైన వాత్సల్యముతో దేవాది దేవుడు మనల్ని నడిపిస్తా ఉన్నాడు. మహిమ నుండి అధికమైన మహిమలోనికి, కృపలో నుండి అత్యధికమైన కృపలోనికి, అనేకమైన విషయాలు మన ఆత్మలకు అవసరమైన విషయాలు. ఇవన్నీ శరీరాన్ని పోషించుకోవటానికి కాదు. బలహీనమైన కృంగిపోయిన ఆత్మలు దేవుని వాక్యము చేత పోషింపబడాలి. ఎప్పుడైతే మనము ఆత్మలో బలంగా ఉంటామో అన్ని విషయాలలో బలంగా ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి కీడు తీసుకువచ్చే మనుషులను నమ్ముకొనుట కంటే, కీడు చేసే రాజులను నమ్ముకొనుట కంటే, మేలు చేసే దేవాది దేవుని నమ్ముకోవటము మనకి ఎంతో ఆశీర్వాదకరము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మన కుటుంబాల్లో, మన హృదయాల్లో, మన సంఘములో స్థిరపరచునుగాక.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహిమగల తండ్రి, స్తోత్రము నాయన. అనుదినము ప్రభా మీ యొక్క బలమైన పరలోకపు మన్నాతో మమ్మల్ని పోషిస్తున్నారు, మా ఆత్మలను బలపరుస్తున్నారు. అందును బట్టి వేలాది స్తుతులు చెల్లిస్తున్నా ప్రభా. వింటున్న ప్రతి మాట ప్రభా, నీవు మాట్లాడే మాట, పుటము వేయబడిన మాట, అగ్ని వంటి మాట, సుత్తె వంటి మాట నాయన, అద్దము వంటి మాట. నీ మాట వలన మేము సరిచేయబడాలి తండ్రి. నీ మాట వలన ప్రభా మేము ఆశీర్వదించబడాలి యేసయ్య. నీ మాటల్లో ఉన్న జీవాన్ని మేము పొందుకోవాలి ప్రభువా. ఏ మాటను కూడా మేము నిరర్ధకము చేయకుండా, ఏ మాటను కూడా మేము నిర్లక్ష్యం చేయకుండా, జీవము కలిగిన నీ మాటలకు లోబడి మేము, మా కుటుంబాలు, మా సంఘాలు ఆశీర్వదించబడి సంఘములో, సమాజంలో నీ నామ మహిమార్థమై ఒక సాక్ష్యముగా ఉండునట్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింపజేయమని వచ్చిన వారందరినీ వారి కుటుంబాలని జ్ఞాపకం తెచ్చుకుంటూ మీ చేతులకు అప్పగిస్తున్నాము. రాలేకపోతున్న వారిని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం తెచ్చుకుంటూ మీ చేతులకు అప్పగిస్తూ సమస్త మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
Amen.
మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, ఆదరణకర్తకు పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఎల్లవేళ మనకు తోడై ఉండి మనం స్థిరపరిచి బలపరిచి ముందుకు నడిపించునుగాక.
Amen.
Amen. Praise Lord church. అందరికి praise Lord.
Praise the Lord.
Praise Lord. Take care. Bye. Good night.
Bye.